తూర్పుగోదావరి జిల్లా జబ్బుపట్టణంలోని ఉమా సమేత విశ్వేశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేకాల కోసం భక్తులు పోటెత్తారు. భక్తులు తరలివచ్చి అభిషేకాలు నిర్వహిస్తున్నారు. స్వామివారిని పూజించి తమ కోరికలు తీరుస్తారని ఆలయ అర్చకులు తెలిపారు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం జంబూపట్నం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఉమాసమేత విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు 4వ కార్తీక సోమవారం సందర్భంగా స్వామివారికి తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి ఏకవారాభిషేకాలు, అలాగే ఏకాదశి రుద్రాభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ రోజున ఇక్కడి నుంచి స్వామి బృందం కూడా శబరిమల బయలుదేరి వెళ్ళడం జరుగుతోంది. ఇక్కడ మనకు ఉండుకున్నటువంటి ఈ స్వామివారు బ్రహ్మసూత్ర శివలింగం, అలాగే ఈ స్వామివారికి కుడి పక్కన దక్షిణామూర్తి స్వామివారు, అలాగే ఎడం పక్కన గణపతి స్వామివారు, అలాగే బయట చక్కగా వీరభద్రస్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు, కాలభైరవుడు చక్కగా అందరూ కూడా ఇక్కడ పరివేష్టితులై ఉండడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక పంచాయతీ క్షేత్రంగా విరాజిల్లుతోంది. కాబట్టి స్వాములందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించుకుని చక్కగా ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం అభిషేకాలు చేసుకుంటూ ప్రతిరోజు కూడా దేవాలయాన్ని సందర్శించుకుంటూ.
పంచారామాల్లో ఒకటైన కుమారరామ భీమేశ్వర సామర్లకోట ఆలయంలో ఆఖరి కార్తీక మాసం ఆఖరి సోమవారం కాబట్టి భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. ఈ రద్దీకి తగ్గట్టు మనం క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని దర్శనాలు ఉన్నాయి. ఉచిత దర్శనం, 20 రూపాయల దర్శనం, 100 రూపాయల దర్శనం అన్నీ ఉన్నాయి. ఎటువంటి తొక్కిసలాట లేకుండా ఈ భక్తులకి దర్శనం అయ్యేలాగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా 11 గంటల నుంచి ఎంతమంది వచ్చినా 3 అయ్యేదాకా భోజన ఏర్పాట్లు అన్ని చేయడం జరిగింది. రాత్రి వచ్చే పంచారామ నుంచి వచ్చే భక్తులందరికీ, బస్సులో వచ్చే భక్తులందరికీ కూడా రాత్రి అల్పాహారం ఎంతమంది వచ్చినా కూడా రాత్రి నుంచి తెల్లవారుజామున 2 అయ్యేదాకా కూడా పెట్టుకునే ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది.
సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర అనేటువంటి ఆర్యోక్తి అనుసరించి స్వామివారి కార్తీక మాసోత్సవాలు సామర్లకోట పట్టణంలో చేసినటువంటి కుమార భీమేశ్వర స్వామి ఆలయంలో అత్యంత వైభవంగా జరుగుతూ జరుగుతూ ముందు పెడుతోంది. ఈ రోజు ఆఖరి సోమవారం, నాలుగో సోమవారం 4 గంటలకు గోపూజా ఉత్సవంతో ఆరంభించబడింది. స్వామివారి దర్శనాలు మహారాజా అభిషేకం అన్ని పూర్తయిన తర్వాత స్వామివారి దర్శనాలు ఆరంభించబడ్డాయి. విశేషంగా ఈ రోజు ఆలయంలో లక్షల బిల్వార్చన కార్యక్రమం, విశేష కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం వరకు నిర్విరామంగా ఉంటూ సాయంత్రం 2:30 నుంచి ఒక గంట సేపు విరామం స్వామివారి దర్శనానికి ఉంటుంది. అనంతరం మళ్ళీ స్వామివారి దర్శనాలు రాత్రి ఆఖరి భక్తుడు వచ్చే వరకు చేయమని మాకు అర్చక స్వామికి, పండితులకి అందరికీ కూడా విశేష దర్శనాలు ఉంటాయని చెప్పారు అధికారులు. అలాగే నడిపిస్తారు. అలాగే జరుగుతూ జరుగుతూ ఈ కార్యక్రమాలన్నీ కూడా దివ్యంగా జరుగుతున్నాయని చెబుతూ రేపు మాస శివరాత్రి బాలా పర్వదినం మంగళవారం, ఆ అయిన తర్వాత లక్షవారం అఖండ దీపోత్సవం జరుగుతుంది.